ఆ గోపులు వస్తుంది, ఈ గోపులు వస్తుంది అని మొత్తం మీద kcr అయితే బయటకు వచ్చిండు. పార్లమెంట్ ఎన్నికల నాటికి ఒక అడుగు అయితే ముందుకేయగలిగాడు. మొన్నటి వరకు ఏంటంటే డీలా పడిపోయిండు, ఒంటరిగాడు అయిండు, ఇంకేముంది పార్లమెంట్ ఎన్నికలలో ఈయనకంత నిరాశ కనిపిస్తున్నది అనుకున్న సమయంలో బీఎస్పీ తోటి పొత్తు పెట్టుకోగలిగాడు. ఇంతకుముందు ప్రవీణ్ కుమార్ మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ప్రవీణ్ కుమార్ వాస్తవంగా kcr వదిలిన బాణమే, kcr దళితుల ఓట్లను చీల్చడానికి ప్రవీణ్ కుమార్ అడ్డం పెట్టుకొని ఆడుతున్న నాటకమైన ప్రచారమైంది. కాకపోతే ఏంటంటే ఆయన ఒక దళితుడు, బీఎస్పీ పార్టీ కాబట్టి ఎక్కువ దాని మీద చర్చ జరగలే. సరే ఆయన పని ఏందో ఆయన చేసుకుంటూ పోతాడు, గెలిస్తే గెలుస్తాడు, ఓడిపోతే ఓడిపోతాడు, ఏమైనా ఓట్లు చీలిస్తే చీలుస్తాడు, పోతే పోతుంది అనుకునే కానీ దాని గురించి నిజంగా ఒక పొలిటికల్ పార్టీ మీద జరగాల్సిన చర్చ జరగలే. ఆయన మన ఏదో పోటీ చేసిండు, ఒక సీట్లో ఆయన ఓడిపోయిండు, కామ్గా ఉన్నాడు. కానీ సింబాలిక్గా ఇవాళ ఆయన పొత్తు పెట్టుకోగలిగాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ kcr కలిసిండ్రు, బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటున్న ఎన్నికలలో సీట్ల పంపిణీ కూడా చేసుకుంటామని ఒక మాట బాహాటంగానే అన్నారు. సో ఈ విషయంలో kcr సక్సెస్ అయింది అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో ఒకటి ఒక స్తబ్దత వచ్చినప్పుడు kcr ఈ పని చేస్తాడు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఈ పని చేసిండు. తనను ఎవరు నమ్మరు, తన ఒంటరిగాడు అనుకున్నప్పుడు ఒక పొత్తు కోసం పోతాడు. ఓసారి congress పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు, మరోసారి బద్ద వ్యతిరేక అనుకున్నటువంటి టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. అసలు kcr నమ్మము, ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని నమ్మము అనుకున్న టైంలో జానారెడ్డి ఇంటికి పోయి జేఏసీ పెడదామన్నాడు. ఒక కొత్త మాస్క్ వేసుకొని బయటకు వస్తాడు. సో ఇప్పుడు కూడా తన ప్రభ తగ్గింది, తనను ఎవరు నమ్ముతలేడు అనుకున్న టైంలో బీఎస్పీ అనే ఒక ముసుగును, ఒక తొడుగును లేదా ఒక ఊతకర్రను kcr అందిపుచ్చుకోగలిగాడు. ఈ రకంగా kcr ఒక అడుగు ముందుకేసినట్టు, ఒక హో kcr మొత్తం చతికిలబడలేదు, ఇంకా ఆయన ఏదో లోపల ప్రయత్నాలు చేస్తున్నాడు, ప్లాన్ చేస్తున్నాడు అనే ఒక ఆశ ఆయన అభిమానులలో కల్పించగలిగింది. సో ఇది ఈ రకంగా kcr సక్సెస్ అయింది. కాకపోతే ప్రవీణ్ కుమార్ ఏమైంది అనేది ప్రవీణ్ కుమార్ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ వర్గాల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. నిన్ననేమో ఆ బీఎస్పీ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడు కూడా రాజీనామా చేసిండు నిరసనగా. సరే దాన్ని మరి ప్రవీణ్ కుమార్ ఎట్లా సమర్థించుకుంటాడు ఏమిటనేది చూడాలి. కానీ ఈ ఎపిసోడ్లో ప్రవీణ్ కుమార్ మీద అభిప్రాయం తగ్గింది, kcr సక్సెస్ అనేది కనపడ్డది. kcr ఒక సక్సెస్ఫుల్ ఈక్వేషన్ మాత్రం ప్రజల్లోకి పంపగలిగాడు. ఇది kcr ఖాతాలో ఒక మార్కు పడ్డట్టే లెక్క.